శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన నలభై గురించి తెలుసుకోబోతాం. శ్లోకం: సాంఖ్య యోగౌ పృథ బాలాః ప్రవర్ధంతి న పండితాః ఏకమభ్యాస్థితః సమ్యగుభయోర్నిందనే ఫలం. కర్తవ్యాలను మరచి హక్కులను గూర్చి మాత్రమే మాటలాడే ఈ కాలంలో కర్మయోగాన్ని గూర్చి చెబితే కొంత ఎబ్బెట్టుగానే కనబడుతుంది. బాలుల హక్కులు, పసిపిల్లల హక్కులు, స్త్రీల హక్కులు, పాలకుల హక్కులు, ఫలితాల హక్కులు, అల్పసంఖ్యాకుల హక్కులు, అధిక సంఖ్యాకుల హక్కులు, వికలాంగుల హక్కులు, ఉద్యోగుల హక్కులు, నిరుద్యోగుల హక్కులు, ఈ విధంగా తమ తమ కార్య కర్తవ్యాలు మరచి ప్రతి ఒక్కరూ తమ హక్కుల కోసమే పోరాడితే అవి సం సంరక్షించి వాళ్ళకి దక్కిన వాంచే రెవరు? ఈ సమస్యను తీర్చడానికి ఏ ఏకైకోపాయం కర్మయోగ ఫలబలం. ప్రతి ఒక్కరూ కర్మయోగం అవ అవలంబించి తమ కర్తవ్యం నిర్వహిస్తే వాళ్ళ హక్కులు తమట తాముగానే చక్కబడతాయి. ఎవరి హక్కులు వాళ్ళకి లభిస్తాయి. కార్మికుడు తన కర్తవ్యం నిర్వహించాలి. స్వామి యాజమాని తమ కర్తవ్యం నిర్వహించాలి. మొదటివాడు తన కర్తవ్యాన్ని నిర్వహించినా రెండవ వాడు స్వామి తన కర్తవ్యం సరిగ్గా నిర్వహించకపోతే మొదటివాని హక్కులు దెబ్బతింటాయి. రెండవ వాడు సరిగ్గా తన కర్తవ్యం నిర్వహిస్తే మొదటి వాని హక్కులు వాటంతట అవే చక్కబడతాయి. ఇదే సరిగ్గా తన కర్తవ్యం నిర్వహిస్తే మొదటి హక్కులు వాటంతట అవే చక్కబడతాయి. ఇదే పద్ధతి అన్ని రంగాలలోనూ కర్తవ్యానికే డ్యూటీ ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే గ్రంథం భగవద్గీత. నిజానికి ఈ రాజయోగానుష్ఠానం పాలకులతో ప్రారంభం కావాలి. అప్పుడు పాలితులలో అప్రయత్నంగానే వ్యాపిస్తుంది. అందుచేతనే సృష్ట్యారంభంలో తాను పరమేశ్వరుడు ఈ యోగాన్ని వివస్వంతునికి బోధించినట్లు, అతడు మనుచక్రవర్తికి బోధించినట్లు, అక్కడ అతడు ఇక్ష్వాకు మహారాజుకు బోధించినట్లు, అతను తర్వాత యోగం రాజపరంపర చేత అభ్యసించబడినట్లు శ్రీకృష్ణుడు అన్నాడు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాసమహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఈ యోగ బలం ఉన్నట్లయితే జగత్తును పాలించే క్షత్రియులు ధర్మాన్ని చక్కగా రక్షించే ఈ యోగ బలం ఉన్నట్లయితే జగత్తును కలుగుతారు. అందుచేత అలాంటి క్షత్రియులకు ఇది ఉపదేశించబడింది అని శ్రీ శంకరాచ శ్రీ శంకర భగవత్పాదులు భాష్యంలో వివరించారు. అయితే భోగలాస లాలసత్వం పెరుగు పెరిగిపోవడంతో పాలకులు అందరూ దుర్బలులయ్యారు. ఈ యోగం నుండి దూరం అయిపోయారు. దానితో లోకం జన సామాన్యం పరమ పురుషార్థునికి దూరం అయిపోయింది. అందుచేత నీకు మళ్ళీ ఈ యోగం బోధిస్తున్నాను అంటాడు శ్రీకృష్ణుడు. దుర్బలాన్ అజితేంద్రియాన్ ప్రాప్య నష్టం యోగమిమమాలభ్య యోగం చాపురుషార్థ సంబంధినం స యయం మయా తే యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేత రహస్యం హ్యేతదుత్తమం. నాలుగు పాయింట్ రెండు. దీనికి పుట్టి కూడా ఈ యోగం చాలా కాలానికి భగవద్గీత ద్వారా పునరుద్ధరించబడింది అని స్పష్టమవుతున్నది. అందుచేతనే ఈ రెండు శ్లోకాలలో విద్యావంశం పేర్కొనబడింది.